Hello hi viewers, welcome to Suhasini Smart Saving. మనందరం మిడిల్ క్లాస్ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. మనందరికీ డబ్బు విలువ తెలుసు అనుకుంటా, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ కుటుంబాలం కాబట్టి. కానీ నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, సమాధానం చెప్పండి. నెల చివరిలో సారీ నెల మొదట్లో జీతం వచ్చినప్పుడు మనకెంత కాన్ఫిడెన్స్ ఉంటుంది, అసలు ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. కానీ నెల చివరి వచ్చేసరికి అదే కాన్ఫిడెన్స్ ఎందుకు ఉండట్లేదు, ఎందుకు తగ్గిపోతుంది? అప్పుడు మనకి డబ్బు విలువ నిజంగా తెలుసా, లేక మనకి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే డబ్బు విలువ గుర్తుకొస్తుందా? చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఈరోజు ఒక చిన్న పిల్లాడి గురించి చెప్పబోతున్నానండి. ఆ పిల్లవాడు నాకు నేర్పించిన పాఠమే నాకు ఒక పెద్ద రియలైజేషన్ అనేది ఇచ్చిందండి. ఒకరోజు సాయంత్రం నేను ఒక గ్రాసరీ షాప్కి వెళ్ళాను. ఆ గ్రాసరీ షాప్ ఉండే ఏరియా పెద్ద ఏరియా ఏం కాదు, ఒక చిన్న మిడిల్ క్లాస్లో ఉండే కాలనీ, ఒక ఇల్లులాగా ఉంటుంది. దాని ఇంటి బయట ఈఎంఐలు మంత్లీగా మీరు పే చేయొచ్చు, తీసేసుకొని ఆఫర్స్ అని రకరకాల పేపర్స్ అన్నీ వేలాడుతూ ఉన్నాయి. అప్పుడు నేను గ్రాసరీస్కి వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నాను. అప్పుడు ఒక బాబు వచ్చాడండి ఆ షాప్కి. ఆ బాబు స్కూల్ నుంచి ఇలానే వచ్చినట్లున్నాడు, ఎందుకంటే స్కూల్ యూనిఫామ్లో ఉన్నాడు. అండ్ స్కూల్ బ్యాగ్ కూడా ఒక సైడు భుజం మీద వేసుకొని ఉన్నాడు. తర్వాత అతని చేతిలో ఒక చిన్న కాయిన్స్ వేసే బ్యాగ్ ఉంది. అప్పుడు అతను పర్సును ఓపెన్ చేసి షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆ కాయిన్స్ పర్స్లో ఉన్న అదే బ్యాగ్లో ఉన్న కాయిన్స్ని తీసి చాలా జాగ్రత్తగా కౌంట్ చేస్తున్నాడు, లెక్క పెడుతున్నాడు. నాకు ఆ పిల్లోడు లెక్క పెట్టేది ఆ కాన్సన్ట్రేషన్ చూసి నాకైతే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఏ మాత్రము అసలు అది కొనడానికి వచ్చినప్పుడు ఆ పిల్లాడి పర్సులో ఎంతుందో కౌంట్ చేస్తున్నాడు. కానీ అదే మనమైతే ఐదు వందల రూపాయలు ఖర్చు చేసేటప్పుడు స్వైప్ చేస్తూ కూడా మన బ్యాలెన్స్ ఎంతుందో కూడా మనం చెక్ చేసుకోం. కానీ ఆ పిల్లాడు ఒక్క రూపాయి కూడా ఏమాత్రం కింద పడుకోకుండా చాలా జాగ్రత్తగా లెక్క పెడుతున్నాడు. అప్పుడు షాప్ ఆయన అడిగాడు, ఏం కావాలి బాబు నీకు అని. కావాలి, ఏ ఎంత ఉంది డబ్బు అని అడిగాడు కూడా ఆయన. అంటే అంకుల్ నా దగ్గర ముప్పై రూపాయలు ఉంది, కానీ నాకు ఇరవై రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి చాలు అన్నాడు. అప్పుడు షాప్ ఆయన ఇరవై రూపాయల ప్యాకెట్ ఇచ్చాడు. సరే అని చెప్పి ఆయనకి ఆ బాబు ఇరవై రూపాయలు ఇచ్చేశాడు, ఆ ప్యాకెట్ తీసేసుకున్నాడు. అప్పుడు ఈ కన్వర్జేషన్ మొత్తం నేను చూస్తున్నాను కదా, అప్పుడు నేను అడిగాను ఆ బాబుని, ఎందుకు నీ దగ్గర ముప్పై రూపాయలు ఉంది, ఇరవై రూపాయలకు మాత్రమే కొన్నావు, ముప్పై రూపాయలకు కొనొచ్చు కదా అన్నాను. అప్పుడు అతను నవ్వాడు ఆ బాబు చిన్నగా, అక్క మా అమ్మ నాకు ముప్పై రూపాయలు ఇస్తుంది, పది రూపాయలు నేను సేవ్ చేస్తానక్క, తమ్ముడి స్కూల్ ఫీజు కోసము నేను మా అమ్మ ఇచ్చిన ప్రతిసారి ముప్పై రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు మాత్రమే ఖర్చు చేసి రిమైనింగ్ పది రూపాయలని నేను పిగ్గీ బ్యాంకులో వేస్తాను అన్నాడు. ఆ పిల్లవాడు చెప్పిన ఆ మాట విన్నాక నేను ఒక్క క్షణము గొంతులో మాట ఆగినట్టు అనిపించిందండి. ఏం మాట్లాడలేదు, సైలెంట్ అయ్యాను ఆ పిల్లాడు అలా చెప్పిన తర్వాత. మన మిడిల్ క్లాస్ కుటుంబాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడు ఇంటి బిల్లు, ఆ రెంటులు, ఫీజులు ఇవే మన లైఫ్లో ఒక పెద్ద టాపిక్స్గా ఉంటాయి. ఇవన్నీని బట్ మనం చిన్నగా ఉన్నప్పుడు మన పేరెంట్స్ సైలెంట్గా స్ట్రగుల్ చేస్తారు. వాళ్ళు మనకి ఇవన్నీ షేర్ చేయరు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు చేయకపోయినా వాళ్ళ కొన్నిసార్లు వాళ్ళ సిచ్యువేషన్స్ని మనం అర్థం చేసుకుంటాం, వాళ్ళు ఏదానికో స్ట్రగుల్ అవుతున్నారని. ఆ పిల్లాడికి ఏమీ తెలియదండి యాక్చువల్గా. ఆ పిల్లాడికి ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలనేది తెలియదు, ఇన్ఫ్లేషన్ తెలియదు, ఏమీ తెలియదు. కానీ అతనికి తెలిసిందల్లా ఒక్క విషయం, మా అమ్మకి హెల్ప్ చెయ్యాలి, మా అమ్మ చాలా కష్టపడుతుంది డబ్బులు విషయంలో అని ఆ పిల్లోడికి ఒక్కటి తెలుసు. సో ఆ పిల్లోడు జస్ట్ సేవ్ చేస్తున్నాడు. నా మనమేం చేస్తాము, అదే మనము శాలరీ వచ్చిందంటే చాలు అమెజాన్ ఓపెన్ చేస్తాం, మింత్రా ఓపెన్ చేస్తాం, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయా ఈరోజు, అమ్మ ఈరోజు ఇది కొనకపోతే ఈ ఆఫర్ అంతా మిస్ అయిపోతామా అని చెప్పి కొనేస్తుంటాం. కానీ నిజంగా మిస్ అయ్యేది ఆ ఆఫర్స్ కాదండి, మన ఫ్యూచర్ని మనం మిస్ అవుతున్నాం. ఆ పిల్లాడు మళ్ళీ ఏం చేశాడో తెలుసా? ఆ ఇరవై రూపాయల బిస్కెట్ ప్యాకెట్ కొన్నాడు కదా, ఆ పిల్లాడు బిస్కెట్ మొత్తం తినలేదు, ప్యాకెట్ మొత్తం. ఎందుకంటే అతనికి టుమారో అనేది గుర్తుకొస్తుంది, ఫ్యూచర్ గుర్తుకొస్తుంది. అదే మనం ఏం చేస్తున్నాం, ఎంటైర్ వచ్చిన శాలరీ మొత్తం ఎలా ఖర్చు చేయాలి, ఎలా ఫినిష్ చేయాలని ఆలోచిస్తాం. ఆ తర్వాత నేను ఆ రోజు ఇంటికి వెళ్ళాక చాలా ఆలోచించాను. మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే లెక్క పెట్టి ఉంటారేమో, ఒక రూపాయి రూపాయి నా నేను అడిగినప్పుడు కొత్త డ్రెస్ కొనాలన్నప్పుడు అందులోంచి కొత్త డ్రెస్ కొనిస్తే రిమైనింగ్ అమౌంట్ దేనికి ఎంత ఖర్చు చేయాలని వాళ్ళ మైండ్లో ఎన్ని క్యాలిక్యులేషన్ చేసుకుని ఉంటారో అని అనిపించింది. మన మిడిల్ క్లాస్ అంటే లిమిటెడ్ ఇన్కమ్ అండి, మనకు వచ్చేది అంతంత మాత్రమే. కానీ మనకి అన్లిమిటెడ్ రెస్పాన్సిబిలిటీస్, చెప్పలేనన్ని రెలాస్ రెస్పాన్సిబిలిటీస్ మన మిడిల్ క్లాస్ కుటుంబాలలో ఉంటాయి. మిడిల్ క్లాస్ కుటుంబం అంటే సేవింగ్ హ్యాబిట్ లగ్జరీ కాదండి, నెసెసిటీ, కంపల్సరీ ఉండాలి మనకి. ఆ పిల్లాడు నాకు జీవితంలో మూడే మూడు విషయాలు నేర్పించాడండి. డబ్బు చిన్నదైనా దాని విలువ పెద్దదని నేర్పించాడు. అలాగే ఫ్యామిలీ కోసం మనం కంపల్సరీ సేవ్ చెయ్యాలి, అది ఎంతైనా పర్లేదు అనే ఒక గొప్ప విషయాన్ని ఆ పిల్లాన్ని చూసి నేను నేర్చుకున్నాను. అలాగే ఆ డిసిప్లిన్ అనేది మనం పెద్ద అయిన తర్వాత ఏదో వయసుతో వస్తుంది అనుకుంటాం, కానీ నిర్ణయంతోనే వస్తుంది ఆ డిసిప్లిన్. మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే ఫైనాన్షియల్ మెచ్యూరిటీ మొదట కావాలి మనకు.
సో నేను ఆ పిల్లోడిని చూసి చాలా అంటే చాలా నేర్చుకున్నానండి. మనము సంపాదించేది తక్కువైనా కానీ అందులోంచి సేవ్ చేయడం అనేది మొదట నేర్చుకోవాలి. అప్పుడే మనకి సేవింగ్ హ్యాబిట్ అనేది అలవాటు అవుతుంది. ఈరోజు చిన్నగా ఉన్నప్పటి నుంచే సేవింగ్ స్టార్ట్ చేసినప్పుడైతే మనము రేపు పెద్దగా ఉన్నప్పుడు కూడా సేవ్ చేస్తాం. ఆ పిల్లడు బిస్కెట్ మొత్తం తినలేదని చెప్పాను కదా, ఆ పిల్ల ఒక్కటే తినేసి మిగతాది రేపటికే అని చెప్పాడు. ఈరోజు మొత్తం తినేయచ్చు కదా అని చెప్తే, లేదక్క రేపటికి కావాలి కదా, మళ్ళీ ఎలా వస్తుంది, అలాగే నా తమ్ముడికి కూడా కావాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇవ్వాలి అని చెప్పాడు. అదే మనం ఏం చేస్తాము, ఈఎంఐల మీద ఆఫర్స్ని చూసి మన ఫ్యూచర్ శాలరీని మొత్తం ముందే తినేస్తాం. కానీ ఆ పిల్లోడు అలా తినలేదు, ఎత్తిపెట్టుకుని తన ఫ్యూచర్ గురించి ఆలోచించాడండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారంటే మీరు కూడా మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. అయితే ఈ ఐదు ప్రశ్నలు మిమ్మల్ని మీరు అడగండి, ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. మీరు శాలరీ వచ్చిన రోజే ఫస్ట్ సేవింగ్ చేస్తున్నారా అండి? హానెస్ట్ జెన్యూన్గా ఆన్సర్ ఇవ్వండి కామెంట్స్లో. ఆఫర్స్ చూసి ఇంపల్స్ బయింగ్ చేస్తున్నారా? అలాగే మీరేమ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేస్తున్నారా లేదా? కిడ్స్కి, మీ పిల్లలకి మనీ వాల్యూ నేర్పుతున్నారా? కంపారిజన్ వల్ల ఖర్చులు పెంచుతున్నావా? నిజమే కదండి, కంపారిజన్ చేసుకున్నామంటే పక్క వాళ్ళ లైఫ్కి మన లైఫ్కి ఆటోమేటిక్గా ఖర్చులు పెరిగిపోతాయి. కిడ్స్కి మనీ వాల్యూ చాలామంది నేర్పట్లేదు, ఎంత అడిగితే అంత ఇస్తున్నాం. ఈవెన్ మా పిల్లలు కూడా వాళ్ళకి మనీ వాల్యూ తెలియకపోవడం వల్ల చూసిన ప్రతి ఒక్కటి బై చేయమని అడుగుతూ ఉంటారు. నేను చెప్తూ ఉంటాను, ఒక్కసారి బయటికి వెళ్ళి ఒక టెన్ రూపీస్ తీసుకొని రాపో, తర్వాత నువ్వు ఏది కావాలంటే అది కొనేస్తానా అని చెప్పి. అలాగే ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఖచ్చితంగా బిల్డ్ చేయాలి, కానీ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి చేస్తున్నారా లేదా అనేది. ఆఫర్స్ చూసి అనవసరమైనటి బై చేస్తున్నారా? అలాగే శాలరీ వచ్చిన రోజు సేవింగ్ చేస్తున్నారా? ఈ ప్రశ్నలకు ఖచ్చితంగా మీరు హానెస్ట్గా కామెంట్ చేస్తే మీ ఫ్యూచర్ మీకు క్లియర్ అవుతుందండి. ఒక చిన్న పిల్లాడు ముప్పై రూపాయలలో పది రూపాయలు సేవ్ చేయగలిగితే మనకొచ్చే ముప్పై వేలలో మూడు వేలు సేవ్ చేయడం కష్టం ఎందుకండి చెప్పండి? ప్రాబ్లము మనకొచ్చే ఇన్కంలో లేదు, ప్రయారిటీలో ఉందండి. సో మిడిల్ క్లాస్గా పుట్టడం అనేది మన చేతిలో లేదు, ఎందుకంటే అది దేవుడి చేతిలోనే ఉంటుంది, ఎవరు ఎక్కడ పుట్టాలనేది. కానీ ఫినాన్షియల్లీ స్ట్రాంగ్ మిడిల్ క్లాస్గా మారడం అనేది మన చేతిలో ఉంటుంది. సో డబ్బు విలువ అనేది కష్టం వచ్చినప్పుడు నేర్చుకోవద్దండి, కష్టం రాకముందే దాని విలువ తెలుసుకోండి. ఒక చిన్న పిల్లాడి డిసిప్లిను మన ఫ్యూచర్కి ఇన్స్పిరేషన్ కావాలి. సో ఖచ్చితంగా నా స్టోరీ నేను తెలుసుకొని నేను డిసిప్లిన్ నేర్చుకున్న ఆ పిల్లాడి స్టోరీ మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ఈ వీడియో చూసిన తర్వాత అయినా కూడా మీరు కూడా సేవింగ్స్ మొదలు పెడతానని చెప్పి కామెంట్లో రాయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ హైప్ ఇవ్వండి. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయిందంటే వెయ్యి మందిలో కాకపోతే ఒక లక్ష మందిలో ఒక్కరైనా మారితే కనుక హ్యాపీనే కదండి, ఒకరి లైఫ్ మార్చేసినట్టు. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మనీ వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. ఇలాంటి రియల్ లైఫ్ మనీ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.